చాలామంది పొద్దున్నే లేచిన తర్వాత మంచినీళ్ళు తాగుతారు. అలా గ్లాసుల నీళ్ళు తాగటం వల్ల పొట్ట శుభ్రం అవుతుంది. అయితే ఇలా చల్లటి నీరు తాగటం కంటే కాస్త గోరువెచ్చని నీరు తాగటం మంచిదని అధ్యయనాలు చెబుతున్నాయి. కాబట్టి ఇప్పుడు చాలామంది గోరువెచ్చని నీరు తాగుతున్నారు. ఇలా తాగే నీటిలో కాస్త తేనె, నిమ్మరసం కలిపి తాగితే ఇంకా మంచిదని నిపుణులు చెబుతున్నారు. దీంతో ఇప్పుడు చాలామంది ఈ పద్ధతిని కూడా అనుసరిస్తున్నారు. ఇప్పుడు దీనికి మరొక డెవలప్మెంట్ యాడ్ అయింది. పొద్దున్నే తాగే గోరువెచ్చని నీటిలో కాస్త దాల్చిన చెక్క పొడి కూడా కలుపుకొని తాగితే మరింత మంచిదంటున్నారు తాజా అధ్యయనాలు. ప్రొద్దున్నే దాల్చిన చెక్క నీరు తాగటం వల్ల కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దాల్చిన చెక్కలో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. ఇవి శరీరంలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ని తగ్గించడానికి, రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడానికి, జీర్ణక్రియని మెరుగుపరచడానికి సహాయపడతాయి. అయితే ఈ ప్రయోజనాలు పొందాలంటే నాణ్యమైన సిలోన్ జాతి దాల్చిన చెక్కను మాత్రమే వాడాల్సి ఉంటుంది. దాల్చిన చెక్క పొడికి నిమ్మరసం కలిపి తాగితే మంచిది. ఎందుకంటే ఈ రెండు యాంటీ ఆక్సిడెంట్లు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కలిగి ఉంటాయి. దాల్చిన చెక్కలో పాలీఫెనాల్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు, నిమ్మరసంలో విటమిన్ సి ఉంటాయి. ఈ రెండు శరీరంలో ఫ్రీ రాడికల్స్ను తటస్థీకరించి ఆక్సిడేటివ్ స్ట్రెస్ని తగ్గిస్తాయి. అంటే శరీరంలో కణాల్ని ఉత్తేజితం చేస్తాయన్నమాట. దీంతో వృద్ధాప్య ఛాయలు తగ్గుతాయి, దీర్ఘకాలిక వ్యాధుల నుంచి రక్షణ కల్పిస్తుంది. దాల్చిన చెక్క ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిల్ని కొంతవరకు నియంత్రిస్తుంది. నిమ్మరసం తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగి ఉండి రక్తంలో చక్కెర స్థాయిల్ని స్థిరీకరించడంలో సహాయపడుతుంది. అయితే దాల్చిన చెక్క జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. కడుపు ఉబ్బరం, గ్యాస్ వంటి సమస్యల్ని కూడా తగ్గిస్తుంది. నిమ్మరసం కడుపులో ఆమ్ల సమతుల్యతను మెరుగుపరచడానికి, జీర్ణరసాల ఉత్పత్తిని పెంచడానికి సహాయపడుతుంది. నిమ్మరసంలో ఉండే విటమిన్ సి రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. దాల్చిన చెక్కలోని యాంటీ మైక్రోబియల్ గుణాలు బ్యాక్టీరియా, ఫంగల్ ఇన్ఫెక్షన్ల నుంచి కొంత రక్షణ ఇస్తాయి. ఫలితంలో శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దాల్చిన చెక్క జీవక్రియని కొద్దిగా పెంచుతుంది. నిమ్మరసం శరీరంలోని విష పదార్థాల్ని తొలగించడంలో సహాయపడుతుంది. ఈ రెండింటి కలయిక ఆకలిని నియంత్రించడానికి, హైడ్రేషన్ని ప్రోత్సహించడానికి సహాయపడుతుంది. నిమ్మరసంలోని విటమిన్ సి కొలాజన్ ఉత్పత్తిని పెంచి చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. దాల్చిన చెక్కలోని యాంటీ ఆక్సిడెంట్లు చర్మంపై వాపు, మొటిమల్ని తగ్గించడంలో సహాయపడతాయి. అందుకే రెండు కలిపి తీసుకుంటారు చాలామంది. అంతేకాదు, దాల్చిన చెక్కలోని కొన్ని గుణాలు క్యాన్సర్ కణాల వృద్ధిని అడ్డుకునే సామర్థ్యం కలిగి ఉన్నాయి. ముఖ్యంగా కాలేయం, మలద్వార క్యాన్సర్ వంటివి దరిచేరకుండా చేస్తుంది. ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో గోరువెచ్చని నీటిలో కొద్దిగా నిమ్మరసం, దాల్చిన చెక్క పొడి కలిపి తాగటం వల్ల శరీరానికి పూర్తి స్థాయిలో ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో పావు టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి, సగం నిమ్మకాయ రసం కలపండి. రుచి కోసం కొద్దిగా తేనె కలుపుకోవచ్చు. ఉదయాన్నే ఖాళీ కడుపుతో తాగితే మంచి ఫలితాలు ఉండొచ్చు. నీరు వేడి ఎంత ఉండాలనేది మీ ఇష్టం. అయితే మరీ ఎక్కువ వేడిగా ఉండకూడదు.
అయితే ఈ మిశ్రమాన్ని తయారు చేస్తున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అతిగా దాల్చిన చెక్క వాడడం ప్రమాదకరం. దాల్చిన చెక్కను రోజు ఒక టీ స్పూన్ కంటే ఎక్కువ తీసుకోవటం వల్ల శరీరంలో కౌమారి నిల్వలు పెరుగుతాయి. ఇది కాలేయాన్ని దెబ్బతీస్తుంది. నిమ్మరసం ఆమ్ల స్వభావం కలిగి ఉంటుంది కాబట్టి గ్యాస్ట్రిక్ లేదా రిఫ్లెక్స్ సమస్యలు ఉన్నవారు జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాదు, కొంతమందికి దాల్చిన చెక్క లేదా నిమ్మకాయ అలర్జీ ఉంటుంది. అలాంటి వాళ్ళు దీనికి దూరంగా ఉండటం మంచిది. డయాబెటీస్, రక్తం పలుచగా చేసే ఔషధాలు తీసుకునేవారు వైద్య సలహా తీసుకొని మిశ్రమాన్ని వాడాలి. ఎందుకంటే దాల్చిన చెక్క ఈ ఔషధాల ప్రభావాన్ని పెంచొచ్చు. అతిగా దాల్చిన చెక్క తీసుకోవటం వల్ల కొందరిలో కడుపు నొప్పి, వికారం, వాంతులు లేదా డయేరియా వంటి జీర్ణ సమస్యలు తలెత్తొచ్చు. అతిగా దాల్చిన చెక్క తీసుకోవడం గర్భిణీ స్త్రీలకు సురక్షితం కాదు. ఇది గర్భాశయ సంకోచాల్ని ప్రేరేపిస్తుంది. నిమ్మరసం దంతాల ఎనామిల్ను దెబ్బతీసే అవకాశం ఉంది కాబట్టి ఈ నీటిని స్ట్రా ద్వారా తాగటం లేదా తాగిన తర్వాత నోటిని శుభ్రం చేసుకోవటం మంచిది. అయితే కొంతమందికి పొద్దున్నే లేచి ఇవన్నీ చేయటానికి చిరాకు, బద్ధకం. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? అలాంటి వాళ్ళ కోసం ఈ చిట్కాలు. ఒక చిటికెడు దాల్చిన చెక్క పొడిని కాఫీ, టీ, హాట్ చాక్లెట్ లేదా స్మూదీలలో కలిపి తీసుకోవచ్చు. ఇది రుచిని పెంచడమే కాకుండా జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది. ఒక గ్లాసు వెచ్చని పాలలో దాల్చిన చెక్క పొడి, తేనె కలిపి తాగితే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. నిద్ర కూడా బాగా పడుతుంది. ఇక ఆహారంలో భాగంగా కూడా దాల్చిన చెక్క తీసుకోవచ్చనే విషయం తెలిసిందే. దాల్చిన చెక్క లేదా పొడిని కూరలు, బిర్యానీ, కర్రీలు లేదా సూప్లలో ఉపయోగించవచ్చు. ఇది రుచిని జోడించటమే కాకుండా యాంటీ ఆక్సిడెంట్ గుణాల్ని అందిస్తుంది. దాల్చిన చెక్క పొడిని కేకులు, కుకీలు, హల్వా లేదా ఇతర స్వీట్స్లో వాడచ్చు. ఉదాహరణకు యాపిల్ పై లేదా ఓట్ మీల్ పై చల్లితే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. దాల్చిన చెక్క పొడిని సలాడ్స్ లేదా కట్ ఫ్రూట్స్ పై చల్లి తినొచ్చు. ఈ ఫ్రూట్ బౌల్ చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి కాకుండా మార్కెట్లో దాల్చిన చెక్కల సప్లిమెంట్లు క్యాప్సూల్స్ రూపంలో లభిస్తాయి. అయితే వీటిని వాడే ముందు డాక్టర్ సలహా తీసుకోవటం మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.